People, episode 3 of easy and healthy breakfast recipes. ఈరోజు అయితే ప్రోటీన్ చీలా అయితే చేస్తున్నానండి. దీనికోసం అయితే ఒక 8 అవర్స్ అయితే శనగలను అయితే నానబెట్టేశాను. మంచిగా అయితే నానిపోయాయి శనగలు. ఇంకా ఒక మిక్సీలో శనగలు అండ్ ఉప్మా రవ్వ అయితే వేసేసాను. ఇంకా నార్మల్గా దోశకి ఎలా పట్టుకుంటామో అలాగే పట్టుకోవాలి మిక్సీ. ఇంకా చూడండి, బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నైట్ అంతా దీన్ని పక్కన అయితే పెట్టేయాలి. మంచిగా పులిసిద్ది కదా అని చెప్పి నైట్ పక్కన పెట్టేశాను. మంచిగా అయితే పులిసింది. ఇంకా దీంట్లో సాల్ట్ వేసేసి ఇంకా దోశల్లాగా వేసేయడమే. నేనైతే ఈ రెసిపీ యూట్యూబ్లోనే చూశానండి. మీరు ట్రై చేసి ఉంటే కమెంట్ అయితే చేసేయండి. ఇంకా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నార్మల్ దోశలాగా వేసేయడం, ఇదేం క్రాక్స్ అలా ఏం రావు, మంచిగా వచ్చేస్తాయి. ఒక సైడ్ మంచిగా కాల్చుకొని తిప్పేయడమే. దీంట్లోకి అయితే రెడ్ చట్నీ అయితే సూపర్ ఉండిద్ది. ఫస్ట్ టైం తిన్నప్పుడైతే భాషగా నచ్చలేదు, ఇంకా తిన్న కొద్దీ నచ్చుతుంది, ఇంకా బాగా అనిపించింది కూడా. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేసేయండి. బై.